ఇంత సుదీర్ఘ ప్రయాణం బీఆర్ఎస్లో మీరు కేసీఆర్కి దగ్గరలు, కేటీఆర్కి దగ్గరలు, హరీష్కి దగ్గరలు మీరు, కానీ దక్కవలసినటువంటి న్యాయం, చేయాల్సినటువంటి న్యాయం కేసీఆర్ కుటుంబం మీకు చేయలేదు అనేటువంటిది వాస్తవంగా కనిపిస్తూ ఉన్నటువంటి పిక్చర్. మాకే కాదు, మీకు దగ్గరలో ఎవరిని అడిగినా కానీ తెలుస్తూ ఉంటుంది. అసలు కేసీఆర్ పోకడ కానీ కేసీఆర్ కుటుంబ పోకడ కానీ ఏ విధంగా ఉంటుంది, అసలు వాళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉండేది?
ఒకటి సార్, తెలంగాణ ఉద్యమకారులుగా మేము అక్కడ ఫోటో వస్తుంది సార్, జూపూడి ప్రభాకర్ సైతం మేము అడ్డగించినాం. ఆయన ఒక దళిత నేత, ఆనాడు ఎమ్మెల్సీగా ఉన్నాడు.
అవును.
ఆనాడు జూపూడి ప్రభాకర్ ఎమ్మెల్సీ ఉన్నారు. కూకట్పల్లి బాలాజీ నగర్లో వారి నివాసం. వారు ఎలివేషన్లో మరి సమైకాంధ్ర మీటింగ్ పెట్టినప్పుడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ఏది, ఆర్టికల్ 3 ప్రకారం చిన్న రాష్ట్రాల ఏర్పాటు ద్వారానే మరి దేశం అభివృద్ధి అవుతుందని మరి బాబాసాహెబ్ యొక్క ఆలోచన విధానం. దాని వ్యతిరేకంగా జూపూడి గారు ఆ దినమున స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మేము ఇల్లు ముట్టడి చేసినాం సార్. అది కూడా ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగ పద్ధతిలో వారిని ముట్టడించి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మేము సైతం మా వైఎస్ఆర్సీపీ కూడా కట్టుబడి ఉందని లెటర్ కూడా ఇప్పించినటువంటి నేపథ్యం మాది సార్. ఇలాంటి ఎన్నో రకాలుగా మరి చేసిన పరిస్థితి. కానీ కేసీఆర్ గారు పేరు పెట్టి పిలుస్తారు. మరి అందరూ కవితమ్మ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మమేకమైన పరిస్థితి. కానీ మరి కొత్తగా వచ్చేటువంటి ఎవరైతే కేసీఆర్ గారిని తిట్టారో, ఎవరైతే బ్లాక్మెయిల్ చేశారో, ఎవరైతే మరి ఇతర పార్టీ నుంచి వచ్చిందో వారికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి వారికి చైర్మన్లు ఇవ్వడం చాలా జరిగింది, నష్టం జరిగింది. నాలాంటి వాళ్ళు ఎంతోమంది 2001 నుంచి ఉన్నటువంటి వాళ్ళు వారు కూడా ఇప్పుడు బాధపడుతూనే ఉన్నారు. కొంతమంది ఆరోగ్యం బాగాలేక చనిపోయారు. ఆలోచించి ఆలోచించి ఒక మిత్రుడు గుండెపోటుతో చనిపోవడం జరిగింది. చాలా దుర్మార్గం ఇదంతా. ఎన్నో సందర్భంలో మనం తీసుకుపోగలిగినాం, కానీ పెడిచెవిన పెట్టేట పరిస్థితి. ఎన్నో రకాలుగా మాట్లాడినాం. మరి ఇదే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా అవతరించిన రోజు కూడా మేము తెలంగాణ ప్రైవేటు ఉద్యోగుల సంఘం టీపీఎస్ను మేము బీపీఎస్ కూడా మార్చుకున్నాం. 12 రాష్ట్రాల్లో మరి ఏర్పాటు చేసుకున్నాం. మొట్టమొదటిసారిగా మరి ఢిల్లీలో కలిసినప్పుడు కూడా మేము సార్తో మాట్లాడడం జరిగింది. కానీ మేము ఏ రోజు కూడా 2001 నుంచి 2023 వరకు ఉన్నటువంటి నేపథ్యంలో మరి 2001 కూడా ఆ రోజు గవర్నమెంట్ లేదు, బీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు, ప్రతిపక్షంగా ఉన్నది.
అవును
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రి గారు, 2004 వచ్చే వరకు మరి రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి గారు, 2009 వచ్చే వరకు రాజశేఖర్ గారు రెండోసారి ముఖ్యమంత్రి, 2009 ఆయన మరణాంతరం రోశయ్య గారు ముఖ్యమంత్రి, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి.
అవును. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి. అవును.
ఈరోజు కొంతమంది సోదరులు మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీగా కొత్తగా వచ్చిన బిచ్చగాళ్ళు మాట్లాడుతున్నారు. మరి గంధం రాములు అండ్ ప్రైవేట్ ఉద్యోగ సంఘం వీళ్ళు ఏ అధికార పార్టీ ఉంటే ఆ అధికార పార్టీలో మరి చేరుతారు అని అన్నారు. వాళ్ళకు ఒకటే మరి పిచ్చోళ్ళారా, 2001లో ఏ ప్రభుత్వం ఉంది? బీఆర్ఎస్ ఉందా, టీఆర్ఎస్ ఉందా? 2004లో మరి ప్రభుత్వం బీఆర్ఎస్ ఉందా, టీఆర్ఎస్ ఉందా? 2009లో మరి బీఆర్ఎస్ ఉందా, టీఆర్ఎస్ ఉందా? మరి ఆ రోజు మేము ఎక్కడున్నాం? అదే పార్టీలో ఉన్నాం కదా. మరి 2023 వరకు ఉన్నాం కదా. కొత్తగా వచ్చిన వాళ్ళకు మరి ఎంపీ టికెట్లు ఇచ్చి, కొత్తగా వచ్చేటువంటి మరి గుమస్తాలకు, అటెండర్లకు, బినామీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ఉద్యమకారుల కళ్ళ కనిపించరా?
అంటే ఇక్కడ
ఉద్యమ నేపథ్యం తెలియదా?
నాగర్.